ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం సింహరాశి వారికి నాలుగు గ్రహాలు మంచి ఫలితాల్ని ఇవ్వనున్నాయి. తృతీయ స్థానంలో ఉన్న చంద్రుడు, చతుర్థ స్థానంలో బుధుడు, శుక్రుడు మరియు నవమ స్థానంలో గురుడు అద్భుతమైన ఫలితాల్ని సింహరాశి వారికి ఇవ్వబోతున్నారు. వీరికి ఈ సమయం చాలా అనుకూలమైంది. అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. బంధుమిత్రుల ఆదరణ బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మానసిక ధైర్యం రెట్టింపు అవుతుంది. అలాగే సాహసభరితమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఉత్సాహంగా ఉంటారు. కోరికల్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనేక విధాలుగా లాభాల్ని పొందుతారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దైవ దర్శనం చేసే అవకాశం ఉంది. అనేక విధాలుగా దైవ కార్యక్రమాల్లో పాల్గొని మీరు పుణ్యం సంపాదించడమే కాకుండా పది మంది చేత ఇలాంటి కార్యక్రమాలు చేయిస్తారు. అలాగే కీర్తి ప్రతిష్టలు అమోఘంగా ఉంటాయి. మీ యొక్క కష్టం నెరవేరుతుంది. రాజకీయంగా చాలా బాగుంటుంది. కార్మికులు, కళాకారులు, చేనేత పరిశ్రమ వారు, చేతి వృత్తుల వారికి ఈ వారం చాలా బాగా ఉంటుంది. ఈ వారం మీ యొక్క ప్రవర్తన బాగుంటుంది. అయితే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా సంసారం పట్ల ఓర్పును కలిగి ఉండాలి. సంతానం అభివృద్ధి ఉంటుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే ఇబ్బందులకి గురవుతారు. కుటుంబంలో ఐకమత్యం తగ్గే అవకాశం ఉంది. అయితే విద్యార్థులకి బాగుంటుంది. అనుకున్న విధంగా పరీక్షల్లో మార్కులు వచ్చి ఉత్తీర్ణులవుతారు. పిత్రార్జితం బాగుంటుంది. పుణ్యకార్యాలు చేస్తారు. ఇక వారాంతంలో సప్తమంలోకి చంద్రుడు రావడం వల్ల, శనితో కలవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఈ వారంలో వస్తాయి. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చేసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు పేదవారికి అన్నదానం చేయించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.